Audio Jungle.
ఇది ఆపేదంది ప్రభుత్వం కదన్నారు కదా. అవార్డుల వివాదంలో ఏపీ సర్కార్ సీరియస్, కింద కింద సబ్ హెడ్డింగ్. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మీరే చెప్పాలి, మీడియా పెద్దలు. ఇది ఎవరు ఇచ్చినట్టు అనుకోవాలా? అంటే ప్రభుత్వానికి ఏ సంబంధం లేకుండా దొంగచాటుగా రాధాకృష్ణ గారు ఇచ్చారు ఇవన్నీ. మీరు చెప్పండి న్యాయం. ఇలాంటి మీడియా ఓన్గా క్రియేట్ చేస్తా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయడానికి మీడియా క్రియేషన్ కాదు ఇది. ప్రభుత్వ పెద్దలేగా ఏపీ సర్కార్ ఏపీ సర్కార్ ఆగ్రహం. ఈ ఆగ్రహం వాళ్ళు తెలియకుండానే ఇది రాధాకృష్ణ గారి హెడ్డింగ్లు అవి అని చెప్పదలుచుకున్నారు. మీరు చెప్పండి పోని, మీరు చెప్పండి అన్నయ్య. తప్పుడు నేను దిద్దుకుంటా, గ్యారంటీ దిద్దుకుంటా, గ్యారంటీగా. ఇదిగో ఏమిచ్చారు మళ్ళీ చెప్తా, ఇక్కడ పక్క రాశారు ఏ ఏపీ ప్రభుత్వ వర్గాలు, ఇదిగో రెండు లెటర్స్ ఉన్నాయి. ఏమి రాశారు? ప్రవాసాంధ్రులు వివిధ దేశాలు ఉంటున్నా ఏపీ రాష్ట్రాలు కొనుక్కుంటున్నారు, ఏడ కంపెనీలు పెడుతున్నారు, జన్మభూమి వంటి ఉదాత్త ఆలోచన వారిదే. కానీ తెలంగాణ నివసిస్తున్న కొంత సినీ ప్రముఖుల తీరు భిన్నంగా ఉంది. ఏపీ ప్రభుత్వ వర్గాలు, ఎవడా వర్గం? ఏడు రమ్మను, ఏడు పిలవండి ఆ వర్గాల్ని, నేను ఒక్కడనే ఉంటా. ఈ వర్గాలు నన్ను కన్విన్స్ చేయమనండి, ఈ వర్గాలు నాకు బుద్ధి చెప్పనండి, నాది తప్పు అని మీ ముందు ప్రూవ్ చేస్తే వాళ్ళకైనా దండం పెట్టి చంపేసి వెళ్ళిపోతా. ఎవరా వర్గం చెప్పొచ్చుగా. మరి ఈ హెడ్డింగ్లు ఎవరు పెట్టారు నాన్న? నేను ఇప్పుడు తెలియక అడుగుతున్నా. ఆపేస్తానంది, ఆపేస్తానంది అంటే ఎవరు? ఏపీ సర్కార్ అని. నేను ఏమే తెలుగు చదువుకున్నా, నా మీనింగ్ అది, నా గ్రామర్ కొంచెం తెలుసు అన్నారు కదా మీరు. ఆపేస్తానంది అవార్డు వివాదంలో ఏపీ సర్కార్ సీరియస్. నెక్స్ట్ సబ్మిటింగ్ అంటే అర్థం ఏంటి? నేను మర్డర్ చేస్తా, కింద posani krishna murali అంటే ఎవరు చేసినట్టు? రాధాకృష్ణ గారు చేయమన్నారు మర్డరు. కింద posani krishna murali పేరు ఉంటుందిగా, పైన ప్రభుత్వం పెడదు, కింద రాధాకృష్ణ గారు పెడతారా? ఓ హెడ్డింగ్ పెడితే కింద వాళ్ళ దగ్గర మ్యాటరు. నేను పారిపోతా, కింద మ్యాటర్ నాదే ఉంటుంది కదా, వేరే మ్యాటర్ ఉంటుందిగా, వాళ్ళే కదా. పద్ధతిగా చేసిన రద్దాంతం ఏంటి? రాధాకృష్ణ గారు ఈ మాట అంటాడా? ఏ పద్ధతి చేశారు రాధాకృష్ణ గారు తెలియదు కదా. రాధాకృష్ణ గారు అన్ని సినిమాలు చూశారా? జూరీ అన్ని ఆయన మాట్లాడు అంటే ఆయన సినిమాలు చూడలా, ఆయన ఎందుకంటాడు? అన్నాడు. రెండు, తెలుగు వారిని గౌరవించు తప్ప అండ ఆయన ఇష్యూ విమర్శలుంటే ఆయన సపోర్ట్ చేస్తాడు? సపోర్ట్ చేయడు. ఇది ప్రభుత్వం ఇచ్చింది అనుకున్నా, కానీ క్లారిఫై చేయొచ్చు. మీరు అడిగినట్టు క్లారిఫై చేయమను. ఇది ఎవరెవరు ఇచ్చారు సార్, వారి నామధేయం ఏంటి చెప్పానండి. రాధాకృష్ణ అన్నయ్యని, అన్నయ్య అంటే నాకు బాగా ఇష్టం. ఏ అన్నయ్య చెప్పాడో చెప్పన్నయ్య నాకు. ఇంత ఘోరమైన స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారు, వారి పేరు చెప్పండి. చెప్పొచ్చు, మీడియా మీరు చెప్పొచ్చు, తప్పేం లేదు. రాధాకృష్ణ అన్న చాలా డేర్ డెవిల్ కింగు, నా దృష్టిలో చాలా క్లోజ్, చాలా ఇష్టడు. ఈ మాట రాధాకృష్ణ గారు అంటాడా? ఇది తెలుగు సినీ పరిశ్రమ అంతా హైదరాబాద్లో ఉంది, వారి ఆస్తులు అక్కడే, పన్నులు చెల్లింపు అక్కడే, అవార్డు గ్రహీత ఐదు శాతం ఏపీకి చెందని వారే. ఎట్టడా రాధాకృష్ణ గారు?
ఏనయ్యా ఇలా అంటారు రాధాకృష్ణ అంటారా? ఒక మీడియా పెద్ద గ్రేట్ మ్యాన్, నాకు తెలిసి one of the honest person, అంత చీప్గా మాట్లాడతాడా? పోనీ కొంపతి దీన్ని కూడా రాధాకృష్ణ అన్నాడు చెప్పలేదు కదా ఎవరు ఆంధ్రజ్యోతిని. ఏది ఈయనన్నమాట, వారంతా ఎన్ఆర్ఏ నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్ అని నారా lokesh గారు వ్యాఖ్యానించారు. ఆధార్ ఏపీలో ఆధారు ఓటు లేని వాళ్ళే అవార్డులపై విమర్శ చేస్తున్నారు. అన్నా నాకు అమెరికాలో ఓటు లేదు, ట్రంప్ను మనం విమర్శించలేదా? ఇరాక్లో నాకు ఓటు లేదు, సద్దాం హుసేన్ మనం విమర్శించలేదా? సౌదీ అరేబియాలో మాకు ఓటు లేదు, లాడెన్ విమర్శించలేదా? అంటే ఎవరైతే సమాజానికి నష్టం కలిగిస్తారో వాళ్ళ గురించి ఎవరైనా కామెంట్ చేస్తారు. కామెంట్ చేయడానికి ఆధార్ కార్డు కావాలా? మనసు ఉంటే చాలు, నిజాయితీ ఉంటే చాలు. అరే ఆధార్ కార్డు ఉంటే, ఐడి కార్డు ఉంటే ఏమేం చేయవచ్చా? మటర్లు గిట్టలు కూని అన్నీ చేసుకోవచ్చా? అది లేకపోతే నోరు మూసుకోవాల్సిందేనా? అదన్నా వివరించాను ఈయన్ని, ఈ పెద్ద మనిషిని. పోనీ వీళ్ళింట్లో అందరికీ మొత్తం అసలు అరే తెలంగాణ విడిపోయి పోకముందే మొత్తం కట్టకట్టుకొని జనం ఎక్కడ మీరు పరిగెత్తారా? బ్యాగులు తీసుకొని ఎక్కడెక్కడ పొలాలు కొందాం, ఎక్కడ స్థలాలు కొందాం, ఎక్కడ ఇల్లు కొనుక్కుందాం, ఎక్కడెక్కడ ఏపీ రాజధాని ఎక్కడ వస్తుంది అని ఆ పక్కన పది ఎకరాలు, ఆ పక్క ఇరవై ఎకరాలు మీరు దొబ్బి దొబ్బి దొబ్బేశారు ఆంధ్రని. మేము పిచ్చినాకుడులా ఇక్కడే కూర్చున్నాం, మీరా గొప్పళ్ళు మేమే గొప్పళ్ళు. మేము పిచ్చినాకుడులాగా మూడే ముందు కూర్చొని రెండు మాట్లాడుతున్నాం. దీన్ని మమ్మల్ని తెలుగు రోహియాలు రోహింగ్యాలు చేస్తారు. దొబ్బినంతా బాగున్నారు. చుట్టుపక్కల లెక్కేయండి, అమరావతి పక్క ఎవడు పొలాలు ఉన్నాయో, పోసాని పొలాలు ఉన్నాయో, తెలుగుదేశం కార్యకర్తల పొలాలు ఉన్నాయో, ఇంకెవడైనా పొలాలు ఉన్నాయో, అవి ఒక్కసారి ఒక్కసారి లెక్కలేయండి. అవి మీరు పోయి మీరు అరే మమ్మల్ని వదిలిపెట్టిపోవడానికి ఆ సంతకం అవలేదు, బ్యాలెన్స్ మొత్తం వెళ్ళిపోయారు ఇక్కడ తెలుగుదేశం అంతకంటే ముందు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe fata fut news.